హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మైక్ పొంగాలకు డయాఫామ్స్ ఏ విధంగా వేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ పొంగాకు ఈ యొక్క డైఫామ్ ఏ విధంగా వేసుకోవాలి అనే విషయాన్ని ఈ యొక్క వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ యొక్క డైఫామ్ వచ్చేసి ఔజా కంపెనీకి సంబంధించింది. తర్వాత దీని వెనకాల భాగం చూస్తే ఇది ఏ విధంగా ఇప్పాలి, ఏ విధంగా ఫిట్ చేసుకోవాలి, ఏ ఏ నట్లు ఇప్పాలి అనే విషయాన్ని ఇచ్చాడు. అలాగే ఇటు సైడ్ చూస్తే ఏ క్లీన్ చేసుకునే సిస్టమ్ ఇచ్చాడు. అలా ఇటు సైడ్ ఏ విధంగా ఫిట్ చేయాలని చూపించాడు. ఇప్పుడు మీకు ఇది ప్రాక్టికల్గా వేసి మీకు చూపిస్తాను. ఎక్కడ కూడా ఈ వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మీకు చివరి వరకు చూస్తేనే ఇది డైఫామ్ ఏ విధంగా వేసుకునే విషయం, ఈ డైఫామ్ ఏ విధంగా వేసుకో అనే విషయం మీకు తెలుస్తుంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇది 4 నట్లు ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 1 2 3 4. ఇటు సైడ్ వచ్చేసి ఇది యాంప్లిఫైర్ కనెక్షన్ అనమాట. ఇవి మనకి ఇప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి 4 నట్లు ఇప్పేద్దాం. రైట్, ఈ 4 నట్లు ఇప్పేసాం ఫస్ట్ పైన. తర్వాత కింది భాగాన ఒక నట్టు ఉంటుంది, అది కూడా ఇప్పేస్తాం అనమాట. రైట్, కింది భాగం అయిపోయింది, ప్లస్ పైన భాగం అయిపోయింది. ఇప్పుడు ఈ మ్యాగ్నెట్, ఈ డైఫామ్ విడివిడిగా వచ్చాయి. ఈ డైఫామ్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐరన్ తీసుకొని ఈ పాయింట్ని ఈ పాయింట్ని తీసేసుకోవాలి. అది కాదనుకుంటే ఇది ఎట్లా మనం కొత్తగా వేస్తాం కాబట్టి దాన్ని కట్ చేసి పడేస్తే కూడా అయిపోతుంది. దాన్ని మనం సాల్డరింగ్ చేయాల్సిన అవసరం ఏం లేదు, కొత్తగా వేస్తాం కాబట్టి. ఈ సైడ్ కొత్తది కట్ చేసేసుకుంటే కట్టర్తో అయిపోతుంది. ఇది చాలా గట్టిగా ఉంటుంది, ఇంకా కంపెనీ కాబట్టి బాగా టైట్ ఉంటుంది. ఇది జస్ట్ చూడండి ఒకసారి, ఇట్లా అయిపోతుంది అనమాట. మనం ఏం చేయాలంటే ఈ డస్ట్ని బాగా క్లీన్ చేసుకో. ఈ డస్ట్ని క్లీన్ చేసుకోకపోతే ఏమైందంటే మనం ఎన్ని డైఫామ్లు వేసినా కూడా మళ్ళీ మళ్ళీ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డైఫామ్ సంబంధించిన మ్యాగ్నెట్ని అలాగే ఈ పైన కప్పును కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోకపోతే ఏమైందంటే మనం డైఫామ్ వేసినా కూడా 2-3 రోజులకి 3 రోజులకి మళ్ళీ పోయే అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి ఒక చిన్న బ్రష్ తీసుకొని చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే దీని యొక్క కప్పు ఉంటుంది పైన, ఆ కప్పును కూడా బ్లాక్ క్లీన్ చేసుకోవాలి. దీని నుంచే సౌండ్ బయటికి పోయేది. దాన్ని కూడా చాలా నీట్గా క్లీన్గా బ్రష్ తీసుకొని తుడుచుకోవాలి. ఒక బ్రష్ మీ దగ్గర లేకపోయినా కూడా ఏదైనా బట్ట తీసుకొని తుడుచుకోవాలి.
ఈ విధంగా ఈ యొక్క పైకప్పు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మీరు రెండు ముఖ్యమైన పనులు చేయాలి. ఏం చేయాలంటే ఇక్కడ రెండు పాయింట్లు ఉంటాయి, ఇక్కడ పాయింట్ అండ్ ఇక్కడ పాయింట్ ఉంటుంది. ఈ పాయింట్లను మనము ఐరన్ దగ్గర మంచిగా నీట్గా సాల్డరింగ్ చేసుకోవాలి. సాల్డరింగ్ చేసుకుంటే ఏమైందంటే పేస్ట్ లేక లెడ్ అనేది ఈ బాడీకి అర్థం కాకుండా ఉంటుంది అన్నమాట. ఈ లెడ్ అనేది ఈ బాడీకి అర్థం కాకుండా ఉంటుంది అనమాట. కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే ఆ పాత లెడ్ని అంతా తీసి నీట్గా చేసేస్తున్నా. ఒకసారి మీరు గమనిస్తుంటారు, పాత లెడ్ని తీసేసి నీట్గా చేస్తున్నా. ఇటు సైడ్ కూడా సేమ్ అట్లనే చేయాలి, ఒకే సైడ్ కాదు. రైట్, ఇప్పుడు చూస్తారా మీకు నీట్గా కనిపిస్తుంది, ఇటు సైడ్ ఇటు సైడ్. ఓకేనా? ఈ విధంగా నీట్గా దీన్ని సాల్డరింగ్ క్లీన్ చేసేసుకున్నామంటే మనకు ఈ యొక్క పాయింట్స్ బాడీకి అర్థం కాకుండా ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఈ లెడ్ అది బాడీకి అర్థం అయ్యి కూడా డైఫామ్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సాల్డరింగ్ చేసేటప్పుడే ఈ రెండు పాయింట్లని నీట్గా లెడ్తో క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. ఓకేనా? మీరు చూస్తున్నారు సార్, చాలా క్లీన్గా ఉంది కదా. ఇది పక్కా పెట్టేద్దాం. ఇప్పుడు మనము మ్యాగ్నెట్ తీసుకుందాం. ఇది మ్యాగ్నెట్, మీకు కనిపిస్తుందా? ఇది మ్యాగ్నెట్. ఈ లోపల డస్ట్ ఉంటుంది అనమాట. ఈ డస్ట్ మనం ఏం చేసుకోవాలంటే రీల్ ఉంటుంది, యాక్చువల్గా రీల్ తీసుకొని క్లీన్ చేసుకోవాలి. మన దగ్గర రీల్ లేదు కాబట్టి ఏం చేయాలంటే ఈ యొక్క డైఫామ్ అట్ట ముక్కతోనే క్లీన్ చేసుకోవాలి. ఈ కనిపించే బొక్కలో మనం ఈ యొక్క పేపర్ అట్ట తీసుకొని దీన్ని చాలా క్లీన్ చేసుకోవాలి. ఈ లోపల ఉన్న డస్ట్ మొత్తం ఈ యొక్క పేపర్కి వచ్చేస్తుంది అన్నమాట. మీకు చూపిస్తాను ఇప్పుడు, ఒకసారి చూడండి. నేను క్లీన్ చేస్తున్నా, చుట్టూ తిప్పి క్లీన్ చేస్తున్నా, మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. మీకు కనిపిస్తుందా? ఇంత డస్ట్ వచ్చింది అనమాట. ఎప్పటికైనా కూడా డైఫామ్ వేసుకునేటప్పుడు ఈ మ్యాగ్నెట్ చాలా క్లీన్ గా చేసుకోవాలి. క్లీన్ చేసుకోకపోతే ఏమైందంటే డైఫామ్ ఎన్ని డైఫామ్ వేసినా ఒకటి రెండు రోజులకి పోతూనే ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం ప్రతిసారి 2-3 సార్లైనా క్లీన్ చేసుకోవాలి. ఆ యొక్క మ్యాగ్నెట్ క్లీన్ అయ్యేంత వరకు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తా. చూసారా ఇందాక ఎట్లా వచ్చిందో మళ్ళీ ఇప్పుడు అలానే వచ్చింది. ఓకేనా? క్లీన్ అయ్యేంత వరకు చేయాలి. ఎప్పుడైతే క్లీన్ అవుతుందో అప్పుడు మనం డైఫామ్ తీసి సాల్డరింగ్ చేసుకుంటే అయిపోతుంది అన్నమాట.
నేను మళ్ళీ క్లీన్ చేస్తున్నా చూడండి ఒకసారి. అది చాలా క్లీన్ కావాలి, లేకపోతే ఏమైతే డైఫామ్లు పోయే అవకాశం ఉంటుంది. ఇక ఇప్పుడు కూడా చాలా డస్ట్ వచ్చింది. మీరు బాగా క్లీన్ చేసుకోకపోతే నష్టపోయేది మీరే. నేనే మీ వీడియోస్లో చెప్పే వరకే నేను, కాకపోతే తర్వాత మీరు అన్న చెప్పిండు మేము చేసుకున్నామంటే సెట్ కాదు అది. మీరు ఎంత క్లీన్ చేసుకుంటే అంత మంచి వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది చాలా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఒకసారి మన దగ్గర బులోర్ ఉంది కాబట్టి బులోర్తో ఇట్లా ఒక తీసుకోవాలి. ఇది కొత్త డైఫామ్ అన్నమాట. ఈ పై కప్పులో మనం ఏ విధంగా ఫస్ట్ అయితే ఇప్పామో అవన్నీ దీంట్లో సెట్ చేసుకో. ఫస్ట్ మనం ఇప్పింది ఇది దీంట్లో పెట్టేసేసి ఇట్లా ఒత్తాలి, అది లోనికి వెళ్ళిపోతుంది. తర్వాత ఈ యొక్క డైఫామ్ బాగా గమనించండి, ఈ వైరు ఈ వైరు పెద్దగా ఉన్నాయి. అయితే మనం ఏం చేసుకుంటే ఈ దీంట్లో పెట్టేసి ఇలా ఇలా పెట్టేసి ఈ పాయింట్స్ పెద్దగా ఉన్నాయి కాబట్టి దానికి ఎంతైతే కావాల్సిందో అంత మనం కట్ చేసుకోవాలా. ఒక చిన్న కట్టర్ తీసుకొని కట్ చేసుకోవాలా ఇటు సైడ్ బాగాన, తర్వాత ఇటు సైడ్ బాగాన. ఇప్పుడు మనం దీనిలో పెట్టేసేది కనిపిస్తుందా, ఇట్లా పెట్టేసినామంటే అయిపోతుంది, కరెక్ట్ సెట్ అయిపోతుంది. ఇది నార్మల్ అయితే కొన్ని సెట్ గా మా దానిలో బొక్కలు పెట్టి అవి పెట్టి అంతరాలు చేయాల్సి వస్తుంది. ఇది కంపెనీ డైఫామ్ కాబట్టి జస్ట్ మనం ఇట్లా పెట్టేసినామంటే ఆటోమేటిక్ సెట్ అయిపోతుంది. తర్వాత ఒక చిన్న టెస్టర్ తీసుకొని ఈ నాలుగు బొక్కల్ని సెట్ చేసుకుంటే అయిపోతుంది, సెట్ అయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ పేస్ట్ పూయాలి. తర్వాత ఈ టెస్టర్ తీసుకొని ఆ యొక్క పాయింట్ మీద ఒత్తి పట్టుకోవాలి. ఒత్తి పట్టుకుంటున్న ద్వారా ఏమైందంటే మనం ఐరన్ పెట్టి సాల్డరింగ్ చేసేటప్పుడు ఆ పాయింట్ లేచి రాదనమాట. అంటే డయాఫామ్కు ఉన్నటువంటి వైరు లేచి రాదనమాట. సపోజ్ ఈ టెస్టర్ పెట్టకపోతే ఏమైందంటే ఆ డయాఫామ్ వైరు ఆటోమేటిక్గా లేచి వస్తుంది అనమాట. అట్లా రాకూడదు అనేసి నేను ఏం చేస్తున్నా, టెస్టర్ వాడుతున్నా. ఇక్కడ ఇటు సైడ్ అయిపోయింది, ఇటు సైడ్ ఒకసారి పెట్టి చూద్దాం. ఇటు సైడ్ కూడా సేమ్ పేస్ట్ పూసుకోవాలి, టెస్టర్ పెట్టాలి.
సాల్డరింగ్ చేస్తే అయిపోతుంది.
ఈ విధంగా మనం సాల్డరింగ్ చేసుకుంటే అయిపోద్ది అనమాట. ఓకేనా, ఇటు సైడ్ ఇటు సైడ్ క్లీన్ అయిపోయింది. సాల్డరింగ్ మనకు చాలా నీట్గా పడింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ డైఫామ్ను ఈ విధంగా ఒకసారి ఇట్లా చూసుకోవాలి. ఒకసారి మంచిగా ఉందా లేకుంటే ఏమైనా వంకర పోయిందా అనేది కొంచెం ఇట్లా చూస్తే మీకు అర్థమైపోతుంది. వంకర పోయిన కాడ ఇట్లా అంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ యొక్క డయాఫ్రామ్ పై కప్పుని అలాగే ఈ మ్యాగ్నెట్ రెండింటి పట్టుకోవాలి. పట్టుకొని ఈ పాయింట్ను ఇక్కడ వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ ఇక్కడ వచ్చేటట్టు చూసుకొని మనం నట్టు ఫిట్ చేసుకోవాలి.
ఇట్లా పెట్టేసిన తర్వాత దీనికి 4 నట్లు వస్తున్నాయి కదా, ఆ నట్లు మళ్ళీ ఫిట్ చేసుకోవాలి.
ఫిట్ చేసిన తర్వాత మనం ఫిట్ చేసుకోవాలి. స్క్రూ డ్రైవర్ తీసుకొని నేను మిషన్తో ఫిట్ చేస్తున్నా, మీతో స్క్రూ డ్రైవర్ అంటే స్క్రూ డ్రైవర్తో ఫిట్ చేసుకోండి.
ఇది అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని చెక్ చేసుకోవాలా, బాగుందా బాగాలేదా అని చెక్ చేసుకోవాలా. ఇప్పుడు నేను మల్టీమీటర్ తీసుకొని చెక్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ పాయింట్కి ఈ పాయింట్కి పట్టుకోవాలి. First of all black black, red red పట్టుకొని చెక్ చేస్తే ముళ్ళు లేసి కనిపిస్తుందా, ముళ్ళు లేస్తే అంటే బాగుందా అర్థం, మీకు గుడ్డి గుర్తు అనమాట, బాగుందా అర్థం. తర్వాత ఏం చేయాలంటే మీరు ఒక బ్లాక్ వైర్ దానికే పెట్టేసి ఈ నట్లు చూసిన 4 నట్లకి 4 గంటలకి రెడ్ వైర్ పెట్టి చూడాలి. చూసినప్పుడు సపోజ్ ఒకవేళ ముళ్ళు లేచిందంటే ఈ లోపల డైఫామ్ ఏంటంటే ఈ బాడీకి అర్థమైందా అర్థం చేసుకోవాలి. దానివల్ల ఏమైందంటే యాంప్లిఫైర్ లో ఉన్నటువంటి ఐసీలు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా కూడా మీరు ఇది టెస్ట్ చేసుకున్న తర్వాత ఈ బాడీకి ఈ నట్లకి పెట్టి టెస్ట్ చేస్తే సపోజ్ ముళ్ళు లేస్తే డైఫామ్ మనకు రీఫాల్ట్ అయింది లేకంటే బాడీ అర్థమైంది అర్థం చేసుకోవాలి. ఓకేనా? కింది కప్పు కూడా ఫిట్ చేద్దాం. ఇది కింది కప్పు, ఇది ఒకసారి క్లీన్ చేసుకోవాలి. అంటే దీనిలో ఏం పెద్ద డస్ట్ ఉండదు, కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఇసుక కానీ అలాంటి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది మనం క్లీన్ చేసుకోవాలి. తర్వాత సేమ్ యాజ్ it is గా ఇట్లా పెట్టేసి ఫిట్ చేసుకోవాలన్నమాట. నట్టు దగ్గర ఫిట్ చేసుకోవాలి. రైట్, ఈ విధంగా మనం ఫిట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ పొంగకు డైఫామ్ వేసే విధానం ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారని విశ్వసిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ జై జవాన్, జై కిసాన్.